28వ తేదీ ఆగస్టు నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 11వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందము. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు. దేవుడి వాక్యమును మనతో మాట్లాడుచు వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, క్రీస్తు యేసు ఉన్నతమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. సాతాను వెలుగుదూత వేషము ధరించుకొని ఉన్నాడు అని పౌలు గారు కొరింథీ సంఘ విశ్వాసులకు జ్ఞాపకం చేస్తూ వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. అనగా మోసపుచ్చేవాడు అపవాది అనే విషయాన్ని మనము గ్రహించడానికి ఈ వచనము మనకు సహాయపడుతూ ఉంటుంది. ఇదే 11వ అధ్యాయం 3వ వచనంలో, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరచినట్లు మీ మనస్సులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను అని తెలియచేశారు. కనుక ప్రారంభములోనే ఆదాము హవ్వల జీవితాలలో అపవాది జరిగించిన కార్యాన్ని పౌలు గారు ప్రస్తావిస్తూ, వాడు ఏ రీతిగా వారిని మోసపరిచి దేవునితో వారికున్న సంబంధాన్ని పూర్తిగా పాడు చేశాడు, వారు దేవుని యొద్ద నుంచి ఏ రీతిగా గెంటివేయబడేటువంటి పరిస్థితులను కల్పించాడో తెలియచేస్తూ వచ్చారు. సాతాను మనలను కార్యములు వెంటనే చేయకుండా వాయిదా వేసేటువంటి మనస్సును ప్రేరేపిస్తూ ఉంటాడు అనేది మరొక మోసకరమైన కార్యము. ఎన్నో పర్యాయములు ఈ లోకములోని కార్యాలు వెంటనే చేయడానికి మనము సిద్ధంగా ఉంటాము. కానీ దేవుని కార్యాలను చేసే విషయానికి వస్తే తర్వాత చేద్దాములే అనేటువంటి ఒక మనస్సు మనలో పుడుతూ ఉంది. ఈ పోస్ట్పోన్మెంట్ అనేటువంటిది, అనగా వాయిదా వేసుకునేటువంటి ఈ ఆలోచన అనేటువంటిది అపవాది మనలో పుట్టిస్తున్నటువంటి ఒక బలమైన కార్యము లేక ఒక బలమైన ప్రేరణ అనేది మనం మర్చిపోకూడదు ప్రియులారా. కనుక చేయవలసినటువంటి సమయంలో పనులు చేయకపోవడము అనేది అదొక చెడు అలవాటు అని మర్చిపోవద్దు.
అది ఓటమి పాలవడానికి మనలను అది దారి తీయడానికి అది ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మనం ఆత్మీయ జీవితంలో ఓడిపోవడానికి కారణం ఈ మనము వాయిదా వేసుకునేటువంటి ఈ మనస్తత్వమే. కాబట్టి దేవుని యొక్క వాక్యం వింటున్న మనమందరము కూడా ఇలాంటి ప్రేరణ అపవాది ద్వారా మనకు సంభవిస్తూ ఉంటుంది. ఈ విషయంలో మనం మెలకువగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. ఒకానొక సందర్భంలో భక్తుడైనటువంటి పౌలు గారు ఆయన గొప్ప అధికారి అయినటువంటి ఫెలిక్స్ దగ్గర మాట్లాడవలసిన సమయం వచ్చింది. ఫెలిక్స్ తన భార్య అయిన దృశ్యులతో కూడా వచ్చి పౌలు ప్రకటిస్తున్నటువంటి ఆ ప్రకటనను వినడానికి ఆసక్తి చూపించాడు. పౌలు భక్తుడు నీతిని గూర్చి, ఆశా నిగ్రహమును గూర్చి, రాబోయే విమర్శను గూర్చి ఆయన వాక్యాన్ని ప్రకటించాడు. ఆ వాక్యాన్ని విన్నప్పుడు ఫెలిక్సు భయపడినట్లుగా లేఖనాలు తెలియచేస్తున్నాయి. అంత మాత్రమే కాదు, ఆ భయపడినటువంటి ఫెలిక్సు పౌలు గారితో చెప్తున్నాడు, ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమైన నిన్ను పిలిపింతును అని చెప్పాడు. అంటే వాక్యము ద్వారా తాను భయపడ్డాడు అనగా వాక్య సత్యము అతనిలో ఒక దైవీకమైన భయాన్ని కలుగు చేసింది. కానీ వాక్యానికి అప్పగించుకోవడానికి తను ఏమాత్రము కూడా సుముఖంగా లేడు. ఇప్పటికి వెళ్ళు, నేను తర్వాత ఆలోచన చేస్తాను, నిన్ను మరలా పిలిపిస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే అంగీకరించడానికి, తన జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువారికి అప్పగించుకునడానికి ఏమాత్రము కూడా వెంటనే ఒక నిర్ణయము తీసుకోలేని పరిస్థితుల్లో ఈ ఫెలిక్స్ ఉన్నాడు. 2 సంవత్సరాలైన తర్వాత ఫెలిక్స్కు ప్రతిగా పోర్కియు పేస్తు వచ్చాను. అప్పుడు ఫెలిక్స్ యూదుల చేత మంచివాడు అని అనిపించుకున్న వలనని కోరి పౌలును బంధకంలోనే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అని వాక్యం తెలియచేస్తూ ఉంది. అంటే 2 సంవత్సరముల వరకు కూడా మరలా పౌలు గారిని పిలవడం కానీ, ఆయన ద్వారా దేవుని వాక్యాన్ని వినాలి అనే కోరిక కానీ ఆయనలో కలగలేదు. పౌలు గారిని బంధకాల్లోనే విడిచిపెట్టి వెళ్ళిపోయినట్లుగా వాక్యంలో చదువుతున్నాము. దాన్ని ఇలా మనం అర్థం చేసుకోవచ్చు, బంధకాల్లో ఉన్నది పౌలు గారు కాదు, ఫెలిక్సే. ఎందుకంటే అతడు పాప బంధకాల్లోనూ అపవాది యొక్క బంధకంలోనూ చిక్కుకొని ఉన్నాడు. ఆ సంగతి అతనికి తెలిసి కూడా విడుదల పొందడానికి వెంటనే ఒక నిర్ణయం తీసుకోలేకపోయి ఉన్నాడు. స్నేహితుడా, ప్రియ సహోదరి, మనకు కూడా తెలుస్తూ ఉంటుంది, దేవుని వాక్యం వింటున్నప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామో, మన ఆత్మీయ పరిస్థితులు ఏంటో, మన అంతరంగం ఏంటో, మన ఆలోచనలు ఏంటో, మన అలవాట్లు ఏంటో, ఇవన్నీ కూడా వాక్యపు వెలుగులో మనకు తెలియచేయబడుతున్నప్పుడు గ్రహిస్తున్న వారమై ఉండి కూడా వెంటనే వాటి నుండి మనం విడుదల పొందడానికి ఆశించకుండా, వెంటనే మన జీవితాన్ని సరిచేసుకోవడానికి మనం అప్పగించుకోకుండా, వెంటనే మన జీవితంలో పశ్చాత్తాపము అనేది కలిగి ఉండకుండా మనము ఇంకొకసారి చూద్దాము, మరొక దినమందు ఆలోచన చేద్దాము అనేటువంటి ఈ మనస్సు అది సాతాను వలన మాత్రమే మనలో పుడుతుంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. జాగ్రత్త సుమండి. అపవాది అట తన దూతగణములతో కలిసి ఒక రోజున ఒక మీటింగ్ పెట్టుకున్నాడట. ఒక దైవజనుడు చెప్పిన మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆ మీటింగులో అపవాది మాట్లాడుతున్నాడట, మనము దేవుని యందు విశ్వాసం ఉంచకుండా, దేవునిలో మానవాళి జీవించకుండా మనం వాళ్ళని అడ్డుకోవాలి. ఎలాంటి కార్యాలు చేస్తే వారిని మానవులను దేవునికి దూరం చేయగలుగుతామో సలహాలు ఇవ్వండి అని అపవాది తన దూతలతో ప్రశ్నించి అడిగినప్పుడు వాళ్ళు కొంతమంది చెప్పారట, అసలు నమ్మకుండా చేసేద్దాము, అప్పుడు వారు నమ్మడానికి అవకాశం ఉండదు కదా అంటే, ఇంకొక వ్యక్తి అన్నాడట, ఇంకొక దూత చెప్పిందట, అసలే వారు వాక్యం వినకుండా ప్రకటనే జరగకుండా అడ్డుకుందాము. ఇంకొకరు అన్నారు ప్రార్థన చేయకుండా అడ్డుకుందాము. ఇంకొకరు అన్నారు ప్రార్థనకు వెళ్లకుండా అడ్డుకుందాము. ఇంకొకరు అన్నారు మారు మనసు పొందకుండా అడ్డుకుందాము. ఇట్లా రకరకాల మాటలు వాళ్ళు చెప్పినప్పుడు అపవాది అన్నాడట, ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నవే, ఇంకేదైనా కొత్తది చెప్పండి అని అన్నాడట. అందులో ఒక అపవాది దూత అన్నాడట, ఇవన్నీ ఉన్నాయి, అయితే వీటన్నిటినీ కూడా ఇంకొక రోజు మనం చేద్దాములే అనే మనసు పుట్టిద్దాము, అంతే వారు తద్వారా దేన్ని కూడా పొందకుండా పోతారు అని చెప్పాడట. ఇది బాగుంది అనుకుని అప్పటి నుండి అపవాది మానవ జీవితాల్లో మారు మనసు పొందడానికి ఈరోజు కాదు రేపు, ప్రార్థించడానికి ఈరోజు కాదు రేపటి దినం ప్రార్థన చేద్దాం, వాక్యం చదవడం ఇప్పుడు కాదు రేపటి దినం చదువుదాం, ప్రార్థనకి వెళ్ళడం ఇప్పుడు కాదు రేపటి దినం వెళదాం, ఇంకొక రోజు చూద్దాం, మారు మనసు ఇప్పుడు కాదు ఇంకొకసారి ఆలోచన చేద్దాం, ఇట్లాంటి ఆ మనస్సు మానవాళ్ళలో పుడుతూ వచ్చిందంట. ఇది ఒకవేళ కథగా అనిపించవచ్చు కానీ వాస్తవము అనే సంగతిని మనం గ్రహిస్తూ ఉన్నాం.
కాబట్టి అపవాది మన జీవితంలో వాయిదా వేసే మనసు పుట్టించి దేవునికి మనల్ని దూరం చేస్తాడు. అందుకని వాడు వెలుగుదూత వేషం వేసుకుని మనల్ని మోసం చేస్తున్నాడు అనే సత్యాన్ని మనం తెలుసుకుందాం. జకియాతో ప్రభు చెప్పారు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. ప్రభు చెప్పిన మాటలో నేను మీ ఇంటికి వస్తాను అని మాత్రమే చెప్పలేదు, నేడే అని మాట్లాడారు. ఎందుకంటే సమయం ప్రభు చెప్పారు, ఇప్పుడే, రేపటి దినం కాదు, ఇంకొక రోజు కానే కాదు. జకియా నేడే అనే ఆలోచనను ప్రభు నుండి పొందుకున్నప్పుడు ఆలస్యం చేయలేదు, వాయిదా వేసుకోలేదు. వెంటనే తన జీవితంలోని యేసయ్యను ఆహ్వానించాడు, తన జీవితాన్ని నూతనపరుచుకొని ఉన్నాడు. వాక్యం చెప్తుంది, ఇది మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. కనుక స్నేహితులారా, ప్రభును అంగీకరించడానికి కానీ, ప్రభులో జీవించడానికి కానీ, పరివర్తన చెందడానికి కానీ, మన జీవితాలను మార్చుకుని పశ్చాత్తాపముతో ప్రభువుకు అప్పగించుకోవడానికి కానీ వాయిదా వేయొద్దు, ఆలస్యం అంతకంటే చేయొద్దు. ఒకవేళ వాయిదా వేస్తూ ఉన్నామనంటే సాతాను యొక్క మోసంలో మనం చిక్కుకున్నాము అనే విషయాన్ని గుర్తించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, పౌలు గారు తిమోతికి వ్రాస్తూ 2వ పత్రిక 3వ అధ్యాయము 4వ వచనములో ఇలా చెప్పారు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారుగా ఉంటారు అని చెప్పి. కనుక అపవాది కల్పించే మరొక తంత్రమైనటువంటి లేక మోసపూరితమైనటువంటి కార్యం ఏమిటంటే, మానవుడు లేక ప్రతి ఒక్కరు కూడా సుఖమును కోరుకునేటువంటి ఆ మనస్సు చేత నింపబడుతూ ఉండడం అనేది. సుఖం కావాలి, ఈ జీవితానికి సుఖం అనేది చాలా అవసరము అనేటువంటి భావనలో మానవుడు నిండిపోతూ ఉన్నాడు. ఈ కడవరి దినాల్లో పౌలు గారు చెప్పిన హెచ్చరిక ఏమిటంటే, వారు దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా కోరుకుంటారు అని చెప్పి. ప్రియులారా, జీవితానికి సుఖం వద్దు అని చెప్పడం లేదు, సుఖం అవసరమే, అది తప్పు కానే కాదు. కానీ ఒక దైవజనుడు చెప్పినట్లుగా సుఖము అనేది ఎప్పుడు తప్పు కాదు అని అంటే అది దేవుడిస్తే గనక తప్పు కాదు. అలా కాకుండా మనం వెతుక్కుంటే గనక అది తప్పుగానే పరిగణించబడుతూ ఉంటుంది. అది తప్పుగానే మనకు బాగా తెలుసు. ఒక ధనవంతుడు తను జీవించిన కాలమంతా కూడా జీవితాన్ని ఎలా జీవించాడో వాక్యంలో ప్రభు చెప్పారు. అతడు మరణించిన తర్వాత యాతనా స్థలానికి వెళ్ళిపోయాడు. ఆ స్థలంలో చాలా యాతన పడుతూ ఉన్నాడు, అగ్నిలో కాల్చబడుతూ ఉన్నాడు. అప్పుడు కనులెత్తి అబ్రహామును చూశాడు. అబ్రహాముకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, తండ్రివైన అబ్రహామా, నాకు నెమ్మది కావాలి, సుఖం కావాలి, దయచేసి లాజర్ను పంపించి ఒక్క చుక్క నీరు నా నోట నా నాలుక పైన ఉంచండి అని.
అప్పుడు అబ్రహాం భక్తుడు చెప్పిన మాట వ్రాయబడింది. ఏమనంటే అది లూకా సువార్త 16వ అధ్యాయము 25వ వచనము. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. ప్రియులారా, ఇక్కడ ఈ మాటలు గమనించినప్పుడు మనకు ఒక సత్యం తెలుస్తూ ఉంది. అబ్రహాము చెప్తున్నారు, నీకిష్టమైనట్టు సుఖం అనుభవించావు అంటే సుఖము నీకిష్ట ప్రకారంగా కోరుకున్నావు, నీవు అనుకున్నట్లుగా సుఖం పొందుకొని ఉన్నావు. అది దేవుడిచ్చింది కానే కాదు, అది నువ్వు కోరుకుని నీవు వెతుక్కున్నటువంటి సుఖం అది. కనుక దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు అనుమతించని సుఖాన్ని మానవుడు కోరుకుంటే యాతనా స్థలానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కనుక శరీరం ఆశించిన సుఖాన్ని, లేక నీ మనస్సు ఆశించిన సుఖాన్ని, నీ కోరికలు ప్రకారంగా నీవు ఆశించిన సుఖాన్ని గనక వెతుక్కుంటూ జీవించావునంటే ఒక రోజున భయంకరమైనటువంటి శిక్షకు మానవుడు అప్పగించబడుతూ ఉన్నాడు. ఇదే లూకా సువార్త 12వ అధ్యాయంలో ఒక వెర్రివాడైన ధనవంతుని చూస్తూ ఉంటాం. అతని జీవిత ధ్యేయం ఏమిటంటే సుఖం పొందడమే. అందుకనే అతడు ఆ రాత్రి వేళ తనకున్నదంతా కూడా జాగ్రత్త పెట్టుకుని అంటున్నాడు, నా ప్రాణమా తినుము, సుఖించుము, సంతోషించుము. అంటే తన జీవితంలో సుఖాన్ని తప్ప మరొక దాన్ని వెతకడం లేదు. ప్రభువు చెప్తున్నారు, నువ్వు వెర్రివాడువు, ఎందుకంటే జీవితానికి సుఖం మాత్రమే మూలం కాదు, సుఖం మాత్రమే ఈ బ్రతకడానికి ఆధారం కానే కాదు అనే సత్యాన్ని ప్రభు గద్దిస్తూ చెప్తా ఉన్నారు. దేవుని బిడ్డలారా, మనము ప్రభువులో జీవిస్తున్నప్పుడు ఆ జీవితాన్ని మనం ఆస్వాదిస్తాము తప్ప దేహానికి సంబంధించిన ఆలోచనలతో మనము ఈ జీవితాన్ని కొనసాగించము. కనుక జాగ్రత్తగా ఆలోచన చేసుకుందాం. అపవాది వెలుగుదూత వేషం ధరించుకొని ఉన్నాడు. వాడు శరీరాన్ని బాగా చూపిస్తాడు, ఆత్మను, ఆత్మ సంగతులను మనకు మరుగు చేస్తూ ఉంటాడు. శరీర సుఖమే ముఖ్యమని చెప్తా ఉంటాడు. ఆత్మ పొందవలసిన నిత్య విశ్రాంతిని మన జీవితంలో పూర్తిగా మరిచిపోయే రీతిగా చేస్తూ ఉంటాడు. బైబిల్ చెప్తా ఉంది, ఒక లోకమంతయు సంపాదించుకుని తన ఆత్మను పోగొట్టుకుంటే అతనికేం ప్రయోజనము? కనుక ఉదయకాలము వాక్యము ద్వారా మెలకువ కలిగి ఉందాం. వాయిదా వేసే మనసు, తర్వాత సుఖాన్ని అధికంగా కోరుకునే మనసు అపవాది ద్వారా మనలో పుట్టిస్తూ ఉన్నాడు. కనుక ఆ విషయంలో మనం మెలకువగా ఉండి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండి, ఏది అపవాది ద్వారా ప్రేరేపించబడుతున్నామో, ఏది దేవుని ప్రేరేపణో తెలుసుకుని దైవ ప్రేరేపణలకు మనం అప్పగించుకున్నప్పుడు మన జీవితం ఇప్పుడు ఎప్పుడూ కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అలా ఉండుటకు ప్రభు సహాయం చేయునుగాక. ఆమేన్.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి దేవా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ వేకువజామున మీ పాదములు ఎద్దుకొచ్చిన మమ్మలను జ్ఞాపకం చేసుకుని మాతో మాట్లాడుచున్న మీ అమూల్యమైన మాటల కొరకే కృతజ్ఞతలు ప్రభువా. మమ్మలను ప్రేమించి మీ వాక్కును మాకు బయలుపరుస్తున్నారు. అపవాది వెలుగుదూత వేషం ధరించుకుని అనేకులను మోసపుచ్చుచూ ఉన్నాడు. మేము మోసపోతూ ఉన్నాము నాయన. ఏ విషయంలో వాడు మోసగిస్తాడో తెలియచేసినందుకు మీకు స్తోత్రాలు. కనుక మీ వాక్య సత్యాన్ని ఎరిగిన వారమై మెలకువగా ఉండి ప్రార్థన చేసుకునే భాగ్యం దయచేయండి. మీ మాటలు విన్న వారందరినీ ఆశీర్వదించము దేవా. వారికి వారి కుటుంబాలకు క్షేమము దయచేయండి. నమ్మకంగా మీలో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభా, మీ సేవకులైన వారిని దర్శించండి. వారికి కావలసిన సహాయమును, పరిచర్యలో మీ తోడ్పాటును అందించండి. వారి కుటుంబాలను బలపరిచి దీవించండి. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీతో ఉండునుగాక. ఆమెన్.